బాగుందా? సంక్రాంతి సినిమా అనుకోవచ్చా?
పక్కా పక్కా సంక్రాంతి సినిమా. ఫస్ట్ హాఫ్ అదిరిపోయింది, సెకండ్ హాఫ్ కి సెకండ్ హాఫ్
ఓకే. పాప యాక్టింగ్ ఎలా ఉంది?
చక్కగా ఉంది, చాలా బాగుంది. బాగా చెప్పారు.
బాబీ డియోల్ కొత్త విలన్ ఉన్నారు కదా, ఆయన ఎలా చేశారు?
బాగా సేమ్ అదే యానిమల్ టెంపోని ఇక్కడ తీసుకొచ్చారు, చాలా బాగుంది.
దాటి చేసే
అనుకోవచ్చు సేమ్ అట్లాగే ఇక్కడ కూడా ఆల్మోస్ట్ సెకండ్ హాఫ్ దగ్గరకు వస్తారు.
సో లెజెండ్ లో జగపతి బాబు గారు ఇచ్చిన విలన్ రివ్యూ ఇంతవరకు ఇవ్వలేదు, అది ఫిల్ చేస్తారా?
అది అది ఇది ఇదే అండి. ఆ స్టోరీకి జగపతి బాబు కరెక్ట్ సెట్ అయ్యారు, దీనికి ఈయన యాప్ సెట్ అయ్యారు.
పర్ఫెక్ట్ విలన్ అంటారు అయితే.
Perfect villain, perfect.
అయితే సినిమాటోగ్రఫీని మార్చారు. ఇంతవరకు రామ్ ప్రసాద్ గారు ఉండే, ఇప్పుడు మార్చారు. ఆ విజువల్స్ ఎలా ఉన్నాయి?
బాగుంది బాగుంది బాగుంది. ఎక్కడ ఇప్పుడు దుమ్ము, ఫైర్ ఇవన్నీ ఏది ఉన్నా కూడా అసలు పర్ఫెక్ట్ గా మనం ఇట్లా అనుకున్నది అనుకున్నట్టుగా మన ఊహకి ఎట్లా అనిపిస్తుందో అట్లాగే ఉంది సినిమా మాత్రం.
balayya వస్తుంటే తుఫాన్ వస్తుందని చూపించారు.
ఉప్పేనా ఇంకా తుఫానే కాదు, ఇంకా ఏమి ఇది అరాచకం అండి.
ఓకే, సంక్రాంతి సినిమా అంటే
పర్ఫెక్ట్ సంక్రాంతి అసలు, నో డౌట్. balayya రాక్స్.
Urvashi ఎలా ఉంది సార్?
ఆ టెంప్లెట్ కి అది that is okay. Controversy ఇవి అన్నారు కానీ మీకు సినిమాలోకి వెళ్ళిపోతుంది అసలు మీకు ఏమి అసలు ఫ్యామిలీలో అంటే కొద్దిగా ఎక్కువ అంటే ఫైట్స్ వీటికి పిల్లలు అంటే అంతకు మించి అసలు సంక్రాంతి సినిమాకి అన్ని కొట్టుకుపోవాలి.
ఫ్యామిలీలో ఎక్కడ ఇబ్బంది పడక్కర్లా. balayya బాబు సంక్రాంతి సినిమా అంటే అది అట్లా.